ఉట్కూరులో మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా మండల కేంద్రంలో గాంధీనగర్ వాసులు ఏర్పాటు చేసిన జాతిపిత మహాత్మా గాంధీ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మక్తల్ నియోజకవర్గ శాసనసభ్యులు వాకిటి శ్రీహరి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ మహాత్మా గాంధీ స్వాతంత్ర పోరాటంలో చేసిన కృషిని గుర్తు చేశారు. మహాత్మా గాంధీ జీవిత విషయాల నుండి మనం నేర్చుకున్న అంశాలను భావి తరాల వారికి తెలియజేయాలి అన్నారు. ఈ మధ్య కొంతమందికి గాంధీని చంపిన గాడ్సేనే గొప్పవాళ్లా కనిపిస్తున్నారని అన్నారు. అలాంటి వారు సమాజాన్ని భ్రష్టు పట్టిస్తారని అన్నారు.
మనమందరం కూడా బాధ్యతగా స్వీకరించాల్సిన అవసరం ఉన్నది. మనం బాధ్యత విస్మరిస్తే, మనం దేవుళ్ళని కొనియాడకపోతే, దైవ చింతన లేకపోతే దయ్యాలకు నిలయమవుతారన్న ఒక సూక్తితో మన దేశం కోసం ప్రాణాలు త్యాగాలు చేసి వాళ్ళ జీవిత సర్వస్వాన్ని ఇచ్చిపెట్టి వాళ్ళు ప్రాణాలు త్యాగాలు చేసి చూపించిన మార్గాన్ని మనం ఎంచుకొని ముందుకు పోకపోతే రాబోయే తరాలు ఖచ్చితంగా ఈ విషయాన్ని విస్మరిస్తాయన్న మాట గుర్తు చేస్తూ ఓ చక్కటి కార్యక్రమంలో మనమంతా పార్టిసిపేట్ చేసి నేను చాలా అదృష్టవంతుని. ఈరోజు బాపూజీ గారి విగ్రహ ప్రతిష్టాపన నా చేయి తాకినప్పుడు కలిగిన స్పర్శ నేను జీవితంలో ఉట్కూరు మండలంలో ఈ కార్యక్రమాన్ని మర్చిపోను అన్నమాట గుర్తు చేస్తాము. ఖచ్చితంగా ఈ రోజు ఈ యువకులు చూపించిన బాటలో సాధ్యమైనంత వరకు మక్తల్ నియోజకవర్గం అంతా కూడా ఒక ప్రశాంతమైన వాతావరణంలో బాపు చూపించిన మార్గం నడుస్తా ఉన్నదన్నమాట. ఇది నిజం. దానిలో ఇంకా ఏమైనా కూడా కొన్ని ఆక్షేపణలు కూడా అవి కూడా తొలగించి ఈ గాంధీ జయంతి రోజు 150వ గాంధీ జయంతి రోజు తీసుకోవాల్సి ప్రమాణం చేయాల్సిన అంశం ఏంటంటే, వీలైతే ఒకరికి సాయం చేద్దాం, నష్టం మాత్రం చేయొద్దు అన్న మాటని మనము గాంధీ మార్గంలో ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉంది అని తెలియజేస్తూ, మహనీయుల జీవన విధానాలు, వారు పోరాటాలు చేసినటువంటి విధి విధానాల్ని రాబోయే తరాలకి మనం ఖచ్చితంగా తెలిపే విధంగా కార్యక్రమాలు చేసే ప్రతి కార్యక్రమానికి కూడా పూర్తి స్థలంలో పూర్తి సమయాన్ని ఇచ్చి కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ సూచనగా లేదా వేడుకుంటూ, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మనం భావి తరాలకు ఓ మంచి దిక్సూచిగా కావాలి. ఏ విధంగా అయితే ఈ గాంధీనగర్ యువకులు ఒక దారిని చేసుకొని ఆ దారి నడుస్తామని మనం ప్రతిభ ఊరిలో, అదే మాదిరిగా మనం మన మనసాక్షిగా ఖచ్చితంగా ఈ జీవితంలో సాటి మనిషికి సహాయపడే విధంగా జీవనాన్ని కొనసాగించాల్సిందిగా మరి ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని పార్టిసిపేట్ చేయించి, ఈ చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని భాగస్వామ్యం చేసి మా అందరినీ ఒకే వేదిక కట్టిపడేసినటువంటి గాంధీనగర్ యువకులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిసి ముగిస్తా ఉన్నా.